నమస్కారం, SNNEWSకి స్వాగతం. తిరుపతి జిల్లా సుల్లూరుపేట నియోజకవర్గం తడా మండలంలోని కొండూరు పంచాయతీ గ్రామ ప్రజలు టీడీపీ పార్టీలో చేరటం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో కొండేపేట గంగాప్రసాద్, పార్టీ ఇన్ఛార్జి నెలవెల సుబ్రహ్మణ్యంలో పాల్గొనడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు గంగాప్రసాద్ మాట్లాడుతూ యువతకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. పార్టీకి తోడుగా నీడగా ఉంటున్న సుధాకర్ రెడ్డి, శ్యామ్ సుందర్ రెడ్డి, సర్పంచ్ వెంకటేశ్వర ఆయన అభినందించారు. ఏమీ మనస్పర్ధలు లేకుండా వీరితో పాటు పనిచేసి కొండూరు పంచాయతీలో అత్యధిక మెజార్టీ తీసుకుని రావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు ఆకుతోట రమేష్, రాష్ట్ర యువత అధ్యక్షులు మాధవనాయుడు, మురళీరెడ్డిలతో పాటు జనసేన సైనికులు పాల్గొన్నారు.
తోడుగా నీడగా ఉంటారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కొండూరులో ఇది విజయోత్సవ సభలాగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మీరందరూ వచ్చి పార్టీని బ్లెస్ చేసి ఆశీర్వదించి నారా చంద్రబాబు నాయుడు గారికి, నెలవల విజయశ్రీ గారికి ఎంతో చక్కగా, ముఖ్యంగా జన సైనికుల ఉత్సవం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. జనసేన మీరు అన్ని వేళ ఎప్పుడు అన్ని రకాల ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను క్లుప్తంగా పెద్దలు సుధాకర్ రెడ్డి గారు, నెలవల సుబ్రహ్మణ్యం గారు అన్ని విషయాలు కూడా వివరించారు. నేను క్లుప్తంగా వివరించబోతున్నాను. రాష్ట్రంలో ఉండే అరాచక పాలన, గౌరవనీయులు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటేయాలి, లోకేష్ బాబు గారికి ఎందుకు మద్దతు ఇవ్వాలి, అట్లానే బాబు గారు పార్టీ సెలెక్ట్ చేసి మంచి క్యాండిడేట్ అని చెప్పేసి యువకులకి ఎక్కువ, యువతలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. భారతి గారు చెప్పినట్టు ఇక్కడ వచ్చి మన విజయశ్రీ గారిని, అక్కడ వెంకటగిరిలో వచ్చేసి మా కోడలు లక్ష్మీ సాయిప్రియని, అట్లానే మిగతా దగ్గరలో వచ్చేస్తే ప్రశాంతి గారిని, ఒకే జిల్లాలో ముగ్గురు మహిళలకు చోటు ఇచ్చి చాలా చక్కగా మహిళా లోకంతోనే ఉంటానని చెప్పి ఎప్పుడూ ఆయన దీపం పథకం పెట్టినప్పటి నుంచి మొదలు పెడితే మీకు పొదుపు సంఘాల వరకు మహిళలకు అన్ని విధాల ప్రాధాన్యత ఇచ్చేది తెలుగుదేశం. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ మేము కోరుకునేది ఏంటంటే, ఈ సమావేశంలో నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. తెలుగుదేశం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మీరందరూ కూడా వచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ మిమ్మల్ని కడుపులో పెట్టుకుంటామని చెప్పేసి మిమ్మల్ని ఎక్కడ కూడా పాత కొత్త తేడా లేకుండా ఈ కొండూరు గ్రామంలో 1000 ఓట్ల మెజార్టీతో మీరు తీసుకొచ్చి ఇస్తే మీకు ఎల్లవెల్లా మేము మీకు అందుబాటులో ఉంటాము. మీకు కావాల్సిన వాటికి ఏది ఉన్నా కూడా మీ శ్యామ్ గారిని, సుధాకర్ రెడ్డి గారిని, అట్లానే పంచాయతీ ప్రెసిడెంట్ వెంకటయ్య గారికి, అట్లానే ఉపాధ్యక్షురాలు వైస్ ప్రెసిడెంట్ గారిని అందరికీ పేరు పేరున కూడా చేరినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అట్లానే మన పాత వాళ్ళు సుబ్రహ్మణ్యం గారు చాలా ఆప్తుడు నాకు. సుధాకర్ ద్వారా ఎప్పుడు వస్తాడు, ఎక్కడున్నాడు ఆయన? సుబ్రహ్మణ్యం గారు, అట్లానే రాజారెడ్డి గారికి, మిగతా వాళ్ళందరూ మీరు అందరూ సమన్వయంతో ఒకరికొకరు పనిచేసుకోవాలి. దయచేసి నేను కోరుకునేది ఏంటంటే, ఎప్పటి నుంచో ఆయన చాలా దగ్గరగా ఉండి పార్టీకి అండదండలుగా ఉండేవాడు తెలుగుదేశంకి. అందరూ కూడా కలిసికట్టుగా ఉండి మీరు పనిచేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లానే వరప్రసాద్ గారు, ఎలుగూరు చంద్రయ్య గారికి, మురళీరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు కొండూరు పంచాయతీ నుంచి ఒక నిమిషం అమ్మా బాబు. కొండూరు పంచాయతీ నుంచి సర్పంచ్ శ్రీలక్ష్మి గారు మరియు వాళ్ళ హస్బెండ్ వెంకటయ్య గారు, అదే.
షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.